శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓ మానవుడా మమత వీడరా, మమత వీడి సాయి నామ స్మరణ చేయరా. ఓ మానవుడా మమత వీడరా, మమత వీడి సాయి నామ స్మరణ చేయరా. సాయి నామ స్మరణ చేసి ఆత్మసుఖము నొందరా, ఆత్మసుఖము కన్న వేరే అన్యమేది లేదురా. సాయి నామ స్మరణ చేసి ఆత్మసుఖము నొందర, ఆత్మసుఖము కన్న వేరే అన్యమేది లేదురా. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయనరా, ఓం సాయి అనరా హరించును పాపములు. ఓ మానవుడా మమత వీడరా, మమత వీడి సాయి నామస్మరణ చేయరా. ఉన్నదానితోనే నీవు తృప్తి చెంది సుఖపడరా, తృప్తి లేని మానవుడు నరకమనుభవించురా. ఉన్నదానితోనే నీవు తృప్తి చెంది సుఖపడరా, తృప్తి లేని మానవుడు నరకమనుభవించురా. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయనరా, ఓం సాయి అనరా హరించును పాపములు. ఓ మానవుడా మమత వీడరా, మమత వీడి సాయి నామస్మరణ చేయరా. మానవ ధర్మము వీడి దానవుడివి కాకురా, మాయకు లోబడిన నీవు మానవుడివి కావురా. మానవ ధర్మము వీడి దానవుడివి కాకురా, మాయకు లోబడిన నీవు మానవుడివి కావురా. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయనరా, ఓం సాయి అనరా హరించును పాపములు. ఓ మానవుడా మమత వీడరా, మమత వీడి సాయి నామస్మరణ చేయరా. నాది నీది ఎనడి మూఢతత్వము విడనాడరా, ఎంచి చూడ జగతిలోన ఏది నీది కాదురా. నాది నీది ఎనడి మూఢతత్వము విడనాడరా, ఎంచి చూడ జగతిలోన ఏది నీది కాదురా. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయనరా, ఓం సాయి అనరా హరించును పాపమ్ములు.
ఓ మానవుడా మమత వీడరా, మమత వీడి సాయి నామ స్మరణ చేయరా. ఆలు బిడ్డలన్న దమ్ములెవరు వెంటరారురా, వదలలేక వచ్చిన వల్ల కాటి వరకేరా. ఆలు బిడ్డలన్న దమ్ములెవరు వెంటరారురా, వదలలేక వచ్చిన వల్ల కాటి వరకేరా. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయనరా, ఓం సాయి అనరా హరించును పాపమ్ములు, ఓం సాయి అనరా హరించును పాపమ్ములు. ఓ మానవుడా మమత వీడరా, మమత వీడి సాయి నామ స్మరణ చేయరా, మమత వీడి సాయి నామ స్మరణ చేయరా, మమత వీడి సాయి నామ స్మరణ చేయరా, మమత వీడి సాయి నామ స్మరణ చేయరా.